హలో అండి, welcome to Saritha Vlogs. అందరూ ఎలా ఉండారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదైతే సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఈ సండే అయితే మా అక్క వాళ్ళతో కూడా మేమైతే బోయకొండ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా అక్క వాళ్ళు మొక్కుబడి అయితే ఉందంట, అక్కడ ఏటా పొంగల్ అయితే పెట్టాలని మొక్కున్నారంట. అది మా బావకి జాబ్ వచ్చినప్పుడు పెడదామని మా బావ వాళ్ళ అమ్మ అయితే మొక్కున్నారంట. అది ఇన్ని రోజులకైతే మొక్కుబడి తీరుస్తున్నారు. ఆ అమ్మవారైతే ఇప్పటికైతే పిలిపించుకుంటున్నారు మా బావ వాళ్ళనైతే. ఇంక ఇప్పుడైతే మా బావ మా అక్క వాళ్ళైతే బస్సు పెట్టి మా బంధువులందరినీ అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంక మమ్మల్ని కూడా రమ్మని చెప్పారు. అందుకే మేము సండే పెట్టుకుంటున్నాము, పిల్లల్ని కూడా తీసుకొని రావాలి అని చెప్పి ఇంకా మా అక్క అయితే 2 రోజుల ముందు అయితే ఫోన్ చేసింది, సండే ఖచ్చితంగా రావాలి, అందుకనే సండే పెట్టుకుంటున్నాను అనేసి. కానీ ఏం చేద్దామండి, పిల్లలైతే సండే అన్నా కూడా మమ్మల్ని అయితే ఎక్కడికి పిలవద్దు, మాకైతే కాలేజీ, పాపకైతే కాలేజ్ ఉందని చెప్పింది. మా డింపుల్ కూడా ఎగ్జామ్ ఉంది మమ్మీ మండే నుంచి అని చెప్పాడు. ఇంకా పాపకు కూడా మండే నుంచి ఎగ్జామ్స్ అంట. ఇంకా తను కూడా రాలేనని చెప్పింది. అంతలో తనకి హాఫ్ డే వరకు కాలేజ్ కూడా ఉందంట, ఏదో సిలబస్ అవ్వలేదని సార్ అయితే పెట్టుకుంటున్నాడంట. అందుకు తనైతే రానని చెప్పేసింది. ఇంకెట్లవే మీ పెద్దమ్మకి వస్తాము అని చెప్పేశాను సండే కదా అనేసి అని. అంటే లేదు మమ్మీ నేను రాలేను మమ్మీ నువ్వే చెప్పు అని చెప్పి ఇంకా పిల్లలైతే రావటం లేదు. ఇంకా పాపను ఒకటే వదిలేసి వెళ్ళలేక ఇంకా బాబుని కూడా ఉంచేశాను. బాబుని తీసుకొని పోదామని అనుకున్నా, ఇంకా మళ్ళీ వద్దులే, ఇంకా అక్కడ పోతే ఎంత టైం అవుతుందో ఏమో తెలియదు కదా
అని ఇంకా డింపుల్ని కూడా ఆపేసి ఒకరికొకరు తోడుగా ఉండని అని చెప్పి ఇంకిద్దరిని అయితే వదిలేసి అయితే వెళ్తున్నాము. అందుకనే నేనైతే వంట అయితే చేసేస్తున్నాను. రసం పెట్టేసి పప్పు అయితే చేసి రైస్ అయితే కుక్కర్లో కడిగి అయితే పెట్టేశాను. మధ్యాహ్నం 12:30కి అలా పెట్టుకోండి అనేసి అని. ఇంకా అలానే పాలు కూడా కాంచి పెట్టేశాను. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా తిరగబాత పెట్టేసి నేను కూడా ఇంకా రెడీ అయిపోవాలి. పొద్దున్నే నేనైతే 3:30కి అలా అయితే లేసాను. లేచి ఇంకా ఫాస్ట్గా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా పప్పు కూడా తిరగబాత అయితే పెట్టేశాను. ఇంకా మా వారిని అయితే ఉడికేటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి అని చెప్పి నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోవడానికి అయితే వెళ్ళిపోయాను. మా వారైతే ఇంకా
పప్పు అయితే ఇంకా ఉడికాక ఆఫ్ చేసేసారు. ఇంకా నేను రెడీ అయిపోయి వచ్చే లోపల పూజ కూడా చేసేసారు. కొంచెము ఫాస్ట్గానే గబగబాని రెడీ అయిపోతున్నాము. 5కి అంతా తిరుచానూరులో ఉండాలి. అక్క వాళ్ళ దగ్గర అయితే ఇంటి దగ్గర అయితే బస్సు పెట్టారు. అందరినీ బస్సులో పెట్టి తోడుకొని వెళ్తున్నారు. అందుకనే ఇంటికాడికి వచ్చేయండి, అందరం కలిసి వెళ్దాము అని చెప్పారు. ఇంకా అందుకే
పిల్లలకి ఇలా వంట అయితే చేసి పెట్టేసి నేనైతే ఇంకా బయలుదేరేస్తున్నాము. ఇంకా మా వారు పూజ చేశారు కదా, నేను కూడా ఒకసారి దండం పెట్టుకొని ఇంకా గుడికి వెళ్తున్నాం కదా. ఇంకా టెంకాయ అవన్నీ అయితే నాన్న తీసుకొని వస్తానన్నాడు. మీరేం తేవద్దండి, నేను అన్నీ అయితే రెడీ చేసుకునేసాను నిన్నే, మీరు బయలుదేరి టయానికి వచ్చేయండి బస్ దగ్గరికి అని చెప్పారు. ఇంకా డింపుల్ని అయితే లేపాను. ఇప్పుడైతే లేనానా బీగాలు అయితే వేసుకో, పాలైతే 6:30కి అట్లా తాగండి, మధ్యాహ్నం 12:30కి అలా అన్నం పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి అనేసి ఇంకా డింపుల్కి జాగ్రత్తలు చెప్పేసి మేమైతే బయలుదేరేసాము. నాకైతే ఫుల్ టెన్షన్ అయిపోయింది, టయానికి బయలుదేరతామా లేదా అనేసి. నాకు చూడండి అసలు ఫుల్ కంగారు పెట్టేశారు మా వారైతే. 5కి అని చెప్పాడు మీ బావ, 5కి అంతా వాళ్ళ ఇంటి దగ్గర ఉండాలి కదా, నువ్వు లేట్ చేస్తే ఎలాగా అనేసి ఇంకా తొందర పెట్టేసరికి నాకు టెన్షన్ అయిపోయి గబగబానైతే శారీ కట్టుకొని జస్ట్ క్లిప్ బట్టే వేసుకొని జడ కూడా వేసుకోలేదు. ఇంకా అక్కడికి వెళ్ళాక మా పిన్ని వచ్చుంటే మా పిన్ని వేసింది నాకు జడైతే. ఇదండి తిరుచానూరుకి అయితే వచ్చేసాము. గుడి దగ్గరికి రాగానే ఇంకా మా తాత అయితే ఫోన్ చేశాడు, నేను ఎక్కడికి రావాలి ఏమి అనేసి అని. ఇంకా సరే మేము గుడి దగ్గర ఉన్నాము, నువ్వు ఇక్కడికి వచ్చేయి తీసుకొని వెళ్తాము అని చెప్పి ఇంకా తాతని తీసుకొని అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ రాగానే బస్సు ఆల్రెడీ అయితే వచ్చేసింది. ఇంకా పైకి వచ్చి ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాము. ఇంక ఇక్కడి నుంచి వ్యూ చూస్తూ ఉంటే చాలా బాగుందండి. ఇక్కడే మా లావణ్యక్క ఉంటుంది, మా పెదనాన్న కూతురు ఇక్కడే ఉండేది. ఇంకా అందుకే ఇద్దరిని అయితే ఒకేసారి కవర్ చేస్తున్నాను. ఇద్దరు ఇండ్లకి వెళ్ళి ఇంకా ఇక పైన నుంచి చూస్తూ ఉంటే వ్యూ బాగుందని వీడియో తీసుకున్నాను. ఇంక ఇక్కడ మా బావ అయితే గుడికి వెళ్తున్నాం కదా, ఇంకా ప్రయాణం కదా, అందుకే బస్సుకు ఒకసారి అయితే పూజ చేస్తున్నారు. పూజ చేసి ఇంకా మేమైతే బయలుదేరేసాము. నాన్న వచ్చేసాడు. ఇంకా అందరం అయితే బస్సు ఎక్కేసాము. బస్సు ఎక్కి ఇంకా బస్సు కూడా బయలుదేరేసింది. 6కి, 5:50కి అలా అయితే బయలుదేరింది. కరెక్ట్గా 5కే బయలుదేరాలనుకున్నాము. ఇంకా అందరూ వచ్చి చేరేసరికి కొంచెం లేట్ అయ్యింది. ఇంక ఇక్కడ చూడండి, మా అక్క కొడుకు ఇక్కడ ఉండేది, నా ఒళ్ళో కూర్చో ఉండేది వచ్చి మా అన్న కూతురు. ఇంక ఇక్కడ మా అన్న కూతురుతో కొంతసేపు మాట్లాడుతూ సరదాగా అయితే క్వశ్చన్లు అడుగుతుంటే, నీకెవరు ఇష్టము, అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే నాన్నే ఇష్టమంట. మేమైతే కొంతసేపు కీర్తితో అయితే ఆడుకున్నాము. నీకు జడేసేదెవరు, నీకు లాల్బోసేదెవరు, నేను రెడీ చేసేదెవరు అంటే అన్నీ అమ్మంట, కానీ నాన్నే ఇష్టమంట. ఇంకా తనే కాదులేండి, అందరు ఆడపిల్లలు అంతే.
నాన్ననే చెప్తారు. ఇక్కడ ఉండేదైతే మా పెద్ద మామ, మా అమ్మకి పెద్దన్న, మా మామ మనవరాలు ఇక్కడ ఉండేదైతే. ఇంకా తనని అడిగితే ఇంకా వాళ్ళ తాతయ్య ఉండాడు అనేసి, నాకు అమ్మమ్మ తాతయ్య అంటే ఇష్టము అనేసి మా స్ఫూర్తి అయితే చెప్తాంది. ఇంకా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అనిందని ఇక మా మామ అయితే ముద్దు చేస్తున్నాడు. ఇంక ఇక్కడ ఉండేది వచ్చి నా పక్కన మా పెదనాన్న, మా నాన్న వాళ్ళ అన్న. ఇంకా అందరము ఈ లాంగ్ వీడియోలో మీకు మా రిలేటివ్స్ని అంతా అయితే ఇంకా అక్కడక్కడ అయితే చూపిస్తూ ఉంటాను. మ్యాక్సిమం మా ఫ్యామిలీ మెంబర్సే అయితే వెళ్ళింది. ఇంక ఇక్కడ నా ఒళ్ళో ఉండేది వచ్చి నా చిన్నల్లుడు, నా ముద్దులల్లుడు మోక్షిత్. ఇంకెనకాల ఉండేది వచ్చి మా పెద్దన్న, పెద్ద కొడుకు. నా ఒళ్ళో ఉండేది చిన్న కొడుకు. ఇంకొక అల్లుడు మిస్ అయిపోయాడు, ఎక్కడ కెమెరాకి చిక్కలేదు వాడైతే. ఇంకా అక్కడి నుంచి పిల్లలతో ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ బోయకొండకైతే వచ్చేసాము. ఇంకా రాగానే కొండకి ముందుగానే ఒక రూమ్ అయితే తీసుకున్నారు. ఇంకా అక్కడ ఆపి ఇంకా టిఫిన్లు అయితే ఆల్రెడీ మేము వచ్చేసరికి రెడీగా అయితే చేపిచ్చేశారు మా అక్క బావ అయితే. ఇంకా అందరం అయితే అక్కడ పొంగలి చట్నీ అయితే తినేసాము. నాన్నకైతే బస్సులో కూర్చొని వచ్చి కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసాయంట. అసలు కూర్చొని తినడానికి కూడా కష్టం అయిపోయింది మా నాన్నకైతే. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కొండ దగ్గరికి అయితే తొడుక్కొని వచ్చి వదిలారు. ఇంక ఇక్కడి నుంచి అయితే ఆటోలు కూడా పెట్టాడు మా బావ అయితే. నడవలేని వాళ్ళంతా ఆటో ఎక్కేయండి, మీరు నడవగలిగితే నడవండి, మీ ఇష్టము అని చెప్పేశాడు మా బావ అయితే. మేము నడుస్తాము అనేసి అని పోటుగాళ్ళలాగా నేనైతే నడిచానా. కొంచెం దూరం వచ్చే కొందికి ఇంకా మా లావణ్యక్క, నేను, మా పిన్ని అయితే ఇంకా కూర్చునేసాము. ఇంకా మా వల్ల కాలేదు, అసలు ఫుల్ కొండ కదా, ఇంకా గెస్ వచ్చేస్తుంది, ఆయాసం వచ్చేస్తుంది. ఇంకా మా అక్క మన వల్ల కాదు, సరే మనం ఆటో ఎక్కేద్దామని ఇంకా మళ్ళీ ఆటో ఎక్కి ఇంకా నాన్నని, మా తాతని, మా అక్క అందరం అయితే ఆటో ఎక్కేసి పైకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ చూడండి మా బావ పాటలేమో, అంటే ఇంకా మామూలుగా నడిచి వచ్చే వాళ్ళకే కష్టంగా ఉంది. ఇంకా మా బావ పాపము ఇంకా మా అక్క గంప మొయ్యలేందనేసి అని మా బావ కొంతసేపు, మా అక్క కొంతసేపు అయితే పైకి అయితే తీసుకొని వచ్చారు. ఇంకా మేము నడిచి వచ్చే వాళ్ళ కోసమని ఇంకా ఇక్కడ కొంతసేపు అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా వదిన వాళ్ళు, మా అన్న వాళ్ళు అందరం అయితే ఇక్కడ కొంతసేపు అయితే వెయిట్ చేసాము. అందరూ వచ్చాక ఒకేసారి దర్శనానికి వెళ్దామని. ఇంకా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాంలేండి, చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకా మా అక్క కొడుకు అల్లరి మామూలుగా లేదు. ఇంకా అందరం కలిసాం కదా. ఇంకా మా వారిని ఫోటోకి నిలబడమంటే చూడండి ఇక్కడ అస్సలు ఫోటో ఇష్టమే ఉండదు మా వారికైతే. ఇంక ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడి నుంచి అయితే స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా మా నాన్న, మా పెద్దమ్మ, మా పెదనాన్న, మా తాత అందరూ అయితే ఇంకేడు కూర్చునేశారు, ఎట్లెక్కేదిరా స్వామి అనేసి అని.
మీలో ఎంతమందికి తెలుసండి బోయకొండ? నాకైతే ఇదే ఫస్ట్ టైము నేను వినడము, రావడము అయితే. మా బావ ఫోన్ చేసి చెప్పినప్పుడైతే బోయకొండ అంటేనే నాకు ఏమో తెలియదు. మా వారైతే వినున్నారంట, కానీ నాకైతే అసలు ఇంతవరకు వినలేదు, నేను వెళ్ళలేదు. చాలా ఫేమస్ టెంపుల్ అంటండి. మీకు తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడ ఏది మొక్కున్నా జరుగుతుందంట. నాకు తెలియదు, నేను కూడా మొక్కున్నాను. ఫ్యూచర్లో నేను కూడా వస్తానేమో చూడాలి. నా మొక్కుబడి అయితే తీరిందంటే నేను కంపల్సరీ అయితే వస్తాను. ఇంక ఇక్కడ పక్కనే కోనేరు ఉంటే నాన్నైతే పిలిచాడు, రండి ఇక్కడికి కాలు కడుక్కొని వెళ్దాము అనేసి అని. అలానే కోనేరు పక్కనే ఇంకో కోనేరు అయితే ఉంది. దీంట్లో అయితే అసలు ఫుల్ చేపలు అయితే ఉన్నాయి. వీడియోలో అయితే కనపడటం లేదు, కానీ మామూలుగా రియల్గా చూస్తే అయితే ఫుల్గా అయితే ఉన్నాయి. ఇంకా అవి చూసుకొని ఇంకా కోనేరు మధ్యలో అయితే ఇలా అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. ఇంక ఇక్కడికి వచ్చి అందరం అయితే దండం పెట్టుకొని ప్రదక్షిణ చేసుకొని ఇంకా స్టెప్స్ ఎక్కితే ఎక్కడం అయితే స్టార్ట్ చేయాలి. చాలా బాగుందండి ఈ టెంపుల్ అయితే. ఇంక ఇక్కడ చూడండి మా స్ఫూర్తి నేనైతే ఇంకా అమ్మవారి పక్కన చెరొక పక్క నిలబడుకొని ఫోటోలు అయితే తీసుకున్నాము. చాలా బాగా వచ్చాయి ఫోటోలు కూడా, చాలా బాగా అయితే ఉన్నిందండి ఈ టెంపుల్ అయితే. అసలు వ్యూ పాయింట్ లాగా అయితే ఉంది. కొండపై నుంచి చూస్తూ ఉంటే అసలు చుట్టూ పొలాలు, విలేజు చాలా బాగుండదండి. ఇంకా మా వారిని కూడా వెళ్ళమని చెప్పి దండం పెట్టుకొని రమ్మని చెప్పాము. ఇంకా మా వారు వచ్చాక ఇంకా అందరం అయితే కోనేట్లో కాళ్ళు అయితే కడుక్కొని స్టెప్స్ ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసాము. మా అక్క వాళ్ళైతే ఆల్రెడీ వెళ్ళిపోయారు. పొంగలి ఇక్కడ పొంగల్ పెట్టాలి కదా, ఇంకా ఎక్కడ పొయ్యిలు ఉన్నాయి అక్కడ పొంగల్ పెట్టే కాడికైతే వెళ్ళిపోయారు. మాకు ఎటు సైడ్ వెళ్ళాలో మాకు కూడా ఐడియా లేదు. ఇంకా మా మామ అయితే ఇంకా మనం నేరుగా దర్శనానికి వెళ్ళిపోదాము, ఇంకా అక్కడికైతే వస్తారు అందరూ, అక్కడ కలుద్దాము అని చెప్పి ఇంకా మా మామ అయితే పిలుస్తూ ఉన్నాడు. కదలండి కదలండి ఇంకా పదండి చాలు అనేసి అని. ఇంక ఇక్కడ చూడండి మా స్ఫూర్తి అల్లరంటే అల్లరి కాదు. ఇంక ఇక్కడ కోనేరు చుట్టూ ఇలా సింహాలు అయితే పెట్టుండారు నాలుగు పక్కల అయితే. ఇంకా వాటి మీద కూర్చొని ఇంకా ఆడుకుంటూ సింహంలాగా ఫోజ్ అయితే ఇస్తా ఉంది. ఇంక ఇక్కడ చూడండి నా పాటలు అయితే అసలు నాకు భలే భయంగా ఉంది, యాడ జారి పడిపోతామా అనేసి అని. నీళ్ళల్లో అయితే కాలు పెట్టాలా వద్దని నేను భయపడుతూ ఉంటే మా పిన్ని అయితే వచ్చి వద్దొద్దు ఉండు నేను వస్తాను, నన్ను పట్టుకొని కడుక్కో అని చెప్పి ఇంకా మా పిన్ని అయితే నాకైతే హెల్ప్ చేసింది. ఇంకా స్టార్ట్ అయిపోయాము.
అమ్మవారి టెంపుల్లోకి అయితే వెళ్ళడానికి స్టెప్స్ అయితే కొంచెము ఉన్నాయి. నడిచే వాళ్ళైతే వెళ్ళిపోవచ్చు, ఇదేం పెద్ద స్టెప్స్ ఎక్కువైతే లేవు. కానీ మా నాన్న లాంటి వాళ్ళు, మా పెదనాన్న కొంచెం ఏజ్డ్ వాళ్ళైతే కొంచెం కష్టమే ఎక్కడానికైతే, కొంచెము అవస్థ పడుతున్నారు. అసలు జర్నీ చేసి బస్సులో కూర్చొని వచ్చి మా నాన్నకి కాళ్ళు పట్టేశాయంట. ఇంకా కష్టంగా ఉందమ్మా, నా వల్ల కాలేదు, ఇంకా నేను ఈ జర్నీలో అయితే రాలేను అంటున్నాడు. ఇంక ఇక్కడ వెళ్ళేదావిలో ఈ చెట్లు అయితే కనిపించాయి. ఇవి అడవిలో కాసే కాయ చెట్లేమో అనుకున్నాను, తింటారు కదండి వీటిని, నేరేడు పండ్లు ఏవో అంటారు, నాకు కరెక్ట్గా పేరు రాలేదు. కానీ పొలాల మధ్యలో అడవిల్లో అయితే ఉంటాయి. ఆ పండ్లేమో అనుకున్నాను నేనైతే. కానీ మళ్ళీ మా వారైతే ఇవి కాదు, ఇవేదో వేరే పిచ్చి చెట్లు అని అంటున్నారు. కొంచెం షో చెట్లు లాగా పెట్టుండారు ఇక్కడ, అవైతే కాదు అని అంటే ఇంకా సరే అని ఇంకా లోపలికి వెళ్ళాము. అక్కడ ఫోన్ అలో లేదు, అందుకని ఫోన్ అయితే అక్కడ పెట్టేసి మేమైతే దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. ఇంకా గుళ్ళో అయితే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మా అక్క వాళ్ళైతే వచ్చారు. పొంగలి చేసుకొని ఇంకా యాటలు తీసుకొని వచ్చారు కదా, అవన్నీ ఇంకా అమ్మవారికి బలిచ్చి పొంగలంతా ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టి మేము అందరం అయితే గుళ్ళో అయితే కలుసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే బయట వచ్చేసాము అందరం అయితే. ఇంకా బస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, నడిచే వెళ్దామని ఇంకా మేమైతే నడుస్తున్నాము. నాన్న మా తాత వాళ్ళంతా అయితే ఇంకా పెదనాన్న వాళ్ళందరూ అయితే ఇంకా వెహికల్లో అయితే దిగేస్తున్నారు. ఇప్పుడు చూపించాను కదండి అమ్మవారైతే
కొండని రెండు ముక్కలుగా చేసి మధ్యలో వెలిసిందంటండి అమ్మవారైతే.
ఇక్కడికి వచ్చి రాళ్ళు అయితే పెడుతున్నారు, ఇల్లులు కడతారు కదా అలాగ చాలామంది అయితే పెట్టుండారు. ఇంక ఇక్కడ వెళ్ళేదావిలో ఇక్కడ శ్రీ రణబేరి గంగమ్మ తల్లి అయితే ఉంది. ఇంక ఇక్కడ దర్శనం చేసుకుందామని ఇంకా అందుకనే సగం నడుచుకొని అయితే వచ్చాను నేనైతే. వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్ళిపోయాం కదా, అప్పుడు దర్శనం చేసుకోలేదు, ఇంకా అందుకే ఇప్పుడైతే వచ్చాము. మెయిన్ టెంపుల్లో అయితే ఫోన్ అలో లేదు కాబట్టి మీకు నేను చూపించలేకపోయాను అమ్మవారిని అయితే. ఇంక ఇక్కడ రణబేరి అమ్మవారిని అయితే ఇంకా స్వామిని అడిగాను తీసుకోవచ్చా అనేసి అని మా వారు అడిగారు, స్వామి వీడియో తీసుకోవచ్చా అని అంటే ఇంకా స్వామి అయితే తీసుకోండి ఏం పర్లేదు అని చెప్పారు. ఇంకా అందుకనే ఇక్కడైతే వీడియో తీసాము. చాలా శక్తివంతమైన దేవుడు అంటండి ఇక్కడ ఉండే రణబేరి అమ్మవారు కానీ, అలానే మెయిన్ టెంపుల్లో ఉండే గంగమ్మ టెంపుల్లో ఉండే అమ్మవారు కూడా చాలా మెయిన్ పవర్ఫుల్ అమ్మవారంట. తిరుపతి గంగమ్మ ఎలాగో ఇక్కడ బోయకొండ గంగమ్మ కూడా అంత ఫేమస్ అంట, చాలా పవర్ఫుల్ అమ్మవారంట. నాకు తెలియదు కాబట్టి ఇంకా నేను తెలుసుకొని మీకైతే చెప్తున్నాను. నాకు కథ స్థల చరిత్ర అయితే తెలీదు, ఫస్ట్ టైం కదా. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెలుసుకొని మీకు చెప్తాను. మీకు తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఇంక ఇలా ఇక్కడ కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. దర్శనాలు అయితే మటుకు చాలా బాగా జరిగాయండి. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఇది కొంచెము యాటలు బలించడము అలాంటివి ఇక్కడ ఎక్కువ కాబట్టి కొంచెము శ్రావణ మాసంలో చాలామంది చేసుకోరు కాబట్టి ఇప్పుడు కొంచెం జనాలు తక్కువగా ఉండారు. మామూలుగా అయితే అసలు ఫుల్ ఎక్కువ జనాలు ఉంటారంట ఇక్కడైతే. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి ఇంకా వెళ్ళే దారిలో అయితే కొంచెము జ్యూస్ అయితే తాగాము, కొంచెం అలసిపోయామనేసి అని. ఇంకా నాన్నైతే వెహికల్లో వెళ్ళిపోయాడు కదా, ఇంకా అందుకే నాన్నకైతే కూల్ డ్రింక్ తీసుకున్నాము, మేమైతే ఫ్రూట్ జ్యూస్ అయితే తాగాము. ఇంకా అక్కడ వెహికల్ ఎక్కి ఇంకా మేము టిఫిన్ తిన్నాం కదా, సేమ్ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఉండేది వచ్చి మా అక్క కూతురు. ఇంకా మా అక్క కూతురు మార్నింగు పట్టుపావడ పూల జడ వేసుకొనింది. ఇంకా అది బాగా కసకస అయిపోయే కొందికి గుడికి పోయిచ్చే కొందికి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా నేనైతే ఇంకా నీట్గా అయితే జడేస్తాను రా అని పిలిచి ఇంకా జడ అయితే వేశాను. ఇంకా భోజనాలు కూడా ఇక్కడే చేపించేశారు. మామూలుగా ఇక్కడ ఏటను వస్తే ఇంక ఇక్కడే వండుకొని తినేసి వెళ్ళిపోవాలంట, అది రిటర్న్ ఎత్తుకొని పోకూడదు అని చెప్తారంట. అందుకే అందరికీ ఇక్కడే చేపించేసి అందరం ఇక్కడే తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్ బస్ అయితే ఎక్కేసాము. వెళ్ళేటప్పుడైతే ఇంకా మేము బస్ ఎక్కి స్టార్ట్ అయ్యామో లేదో ఇంకా ఫుల్ వాన అయితే పడింది. ఇంకా తిరుపతి దగ్గర దగ్గరకు వచ్చే కొందికి వాన లేదులేండి. ఇంకా తిరుచానూరుకు వచ్చి ఇంకా అక్క వాళ్ళకి బాయ్ చెప్పేసి మేము కూడా బయలుదేరేసాము, పిల్లలు ఉండారని. ఇంక ఇవాళ మా బోయకొండ ట్రిప్ అయితే ఇలా గడిచిందండి. మా అక్క బావ తీసుకొని వెళ్ళడం వల్ల మేము కూడా ఆ టెంపుల్ని అయితే చూడగలిగాము. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా, నాతో పాటు మీరు చూసారని అనుకుంటున్నాను. నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.